దేశంలో చట్ట సవరణ, పౌరసత్వ చట్ట సవరణ బిల్లు అమలవుతుంది అని కేంద్ర ప్రభుత్వం సంచలన ప్రకటన చేసింది. ఇక ఈ ప్రకటన పట్ల రాజకీయ పార్టీల మధ్య భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ప్రముఖంగా ఇదే సీఏఏ, కామన్ సివిల్ యాక్ట్, ఇదే చట్టం పైన తమిళ హీరో దళపతి విజయ్ స్పందించారు. ఇక ఈ చట్టం అమలు చేయకూడదు అని తమిళనాడు ప్రభుత్వానికి ఆయన విజ్ఞప్తి చేశారు. తమిళనాడులో ఈ చట్టాన్ని అమలు చేయకూడదు అనే ఒక క్రిస్టల్ క్లియర్ స్టేట్మెంట్ కూడా ఆయన ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఒకవేళ ఈ చట్టం అమలైతే కనుక పౌరుల సామాజిక స్వేచ్ఛకి భంగం కలుగుతుంది, సౌభ్రాతృత్వం దెబ్బతింటుంది అనే అంశాన్ని కూడా ఇటు తమిళగ వెట్రి కళగం అధ్యక్షుడు విజయ్ ఆరోపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇదే అంశం పట్ల ఆయన కేంద్రం పైన ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక విదేశాల నుంచి వచ్చిన అనేక మతాలకు సంబంధించిన వారికి, అనేక జాతులకు సంబంధించిన వారికి భారతదేశంలో గనక స్థిరపడితే వాళ్ళకి పౌరసత్వం ఇస్తారు. కేవలం ముస్లింలకు మాత్రమే పౌరసత్వాన్ని నిరాకరిస్తారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇదే పౌరసత్వ చట్ట సవరణ బిల్లులో చెప్తోంది. కాబట్టి దీనివల్ల దేశంలో అంతర్గత విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని వ్యతిరేకించాలి అని తమిళనాడు ప్రభుత్వానికి దళపతి విజయ్ ఈరోజు విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే సీఏఏ పట్ల ఆల్రెడీ కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ కూడా ఆయన వ్యతిరేకించారు. అట్లాగే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కూడా ఈ అంశాన్ని ఎన్నికల సమయంలో, ఎన్నికల తర్వాత ఆలోచిస్తాం, ఇప్పుడైతే ఆమో ఆమోదయోగ్యం కాదు అనే అంశాన్ని చెప్పుకొచ్చారు. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా మొదటి నుంచి ఇది దేశ పౌరులకి అంత ఆమోదయోగ్యమైన బిల్లు కాదు అనే అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఇందుకు సంబంధించి దిగ్విజయ్ సింగ్ కొద్ది రోజుల క్రితం ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. సో ఇదే సీఏఏ పట్ల దేశంలో అనేక రాజకీయ పార్టీల పట్ల భిన్న స్వరాలు వినిపిస్తున్న నేపథ్యంలో ఈరోజు తమిళనాడుకు సంబంధించిన సినిమా హీరో, రాజకీయ పార్టీ ప్రారంభించిన విజయ్ కూడా ఇదే సీఏఏని వ్యతిరేకించిన పరిస్థితి కనిపిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తమిళనాడులో ఈ చట్టాన్ని అమలు చేయకూడదనే విజ్ఞప్తిని కూడా ఆయన ఇటు ముఖ్యమంత్రి స్టాలిన్కి సూచించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏం జరుగుతోంది? ఇన్ని భిన్న స్వరాల మధ్య, ఇన్ని భిన్న వాదనల మధ్య ఈ సీఏఏను ఏ విధంగా అమలు చేస్తుంది కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనే అంశంపై ఆసక్తి నెలకొంది, ఒక రకంగా ఉత్కంఠ నెలకొంది. రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ చట్టం అమలు చేయాల్సి ఉన్నప్పటికీ కూడా ఇలాంటి అభ్యంతరాలు తెర మీదకి రావడంతో ఇది వాయిదా పడుతూ వస్తోంది. కానీ నిన్న తాజాగా సీఏఏ అమలుకి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉంది, చురుకైన అడుగులు వేస్తోంది అని ఏదైతే ఒక సంచలన ప్రకటన చేసిందో దాని పట్ల రాజకీయ పార్టీలు అప్రమత్తమయ్యాయి. ఇక ఇది అంత ఆమోదయోగ్యం కాదని విజయ్ చెప్పడం, ఒక ప్రకటన విడుదల చేయడం సంచలనంగా మారింది.